హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను కలర్ఫుల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ కర్రీ ఎవరన్నా కామెంట్ చేయండి, నేను చెప్పేస్తాను ఇప్పుడు. ఏంటంటే otti thunakala kaaram అండి. రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత సాల్టు, ఎర్రగడ్డ, ఏమంటారు తెల్లగడ్డ వేసి దంచిన ఫ్రెండ్స్. అదే భూ నేను తింటుంటే భూమి కూడా వచ్చి నాకు పెట్టమ్మా అంది. భూమికి కూడా పెడతాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ otti thunakala కారము. మేము మొన్న తిరునాళ్ళ వీడియో పెట్టాను కదా, తిరునాళ్ళప్పుడు మేము అమ్మవారికి బోనం పట్టినాము. అప్పుడు ఏట నరికినాము. ఆ తునకలన్నీ ఇంకా వండేసి అందరికీ పెట్టేసి మళ్ళీ మిగిలినోటి ఎండబెట్టుకుంటాము. ఆ ఎండిన తునకలతో అప్పుడప్పుడు ఇట్లా కారము, తర్వాత కర్రీ అట్లా రకరకాల రెసిపీస్ చేసుకుంటాము. మామిడికాయ వేసి కారం కొట్టుకుంటాము. రాత్రి అయితే శనగింజలు వేసి కొట్టిన ఫ్రెండ్స్. అంటే కారం అంటే అట్లా ఇట్లా కారం వేయలేదు, రాత్రి కారం ఎక్కువ పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి అందరికీ otti తునకలు అంటే ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే anjithas world ఆ అక్క ఆల్రెడీ అందరికీ otti తునకల గురించి చెప్పేసింది. ఇక్కడ మేము కూడా ఇక్కడ రాయలసీమ స్పెషల్ ఫ్రెండ్స్ otti తునకలు చాలా బాగుంటుంది. ఇక్కడ నేను భూమి తింటున్నాము, చెర్రీ ఇంకా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి.